హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. ఎంతో టేస్టీగా ఉంటుంది, అందరికీ చాలా ఇష్టం కూడా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో చేస్తారంటే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడైతే పైనుండి వేయడానికి ఉల్లిపాయలని క్రిస్పీగా వేయించుకోవాలి. నేను దానికోసం 3-4 ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని వేయించుకుంటున్నాం. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ ఉడకబెట్టుకొని ఫస్ట్ ఉప్పు కారం అవన్నీ వేసి కొంచెం లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని పక్కన వేసి పక్కన పెట్టేసాం కదా వేపుకొని. తర్వాత పేస్ట్ కోసం నేను గ్రేవీ తయారు చేసుకుంటున్నా. దానికోసం ఒక ఉల్లిపాయ, కొంచెం పుదీనా, ఒక టమాటా వేసి దాన్ని పేస్ట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఈ పేస్ట్ వేస్తేనే గ్రేవీ మంచిగా ఉంటుంది టేస్ట్. తర్వాత అన్నం ఉడకబెట్టడానికి వాటర్ పక్కన పెట్టుకొని అందులో బిర్యానీ సామాన్లన్నీ వేసుకోవాలి, మసాలాలన్నీ, ఇలాచీ, చెక్క, లవంగం అవన్నీ. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి వాటర్లో. నేను బాస్మతి రైస్ పక్కన కడిగి పెట్టుకున్నాను. మా ఫ్యామిలీ మెంబర్కి ఎంత సరిపోతుందో అంత నేను కడిగి పెట్టుకున్నా. ఎవరు ఎంత తింటే అంత పెట్టుకోవచ్చు. ఒక పక్క అన్నం ఉడుకుతుంది. తర్వాత గ్రేవీ వేంపుకోవడానికి ఒక స్పూను నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత మిక్సీ చేసుకున్న గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా ఆయిల్లో వేసి కొంచెం వేయించుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. మన ఎగ్ బిర్యానీకి ఈ పేస్టే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయించుకోవాలి. అందులో వేసేసాం కదా, ఇంక ఇప్పుడు కొంచెంసేపు వేయించుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి అందులో. కొంచెం రైస్ అన్నం ఉడికేటప్పుడు వేయాలి. తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం మసాలా వేసుకోవాలి, మన మసాలా. తర్వాత ఒక పక్క రైస్ ఉడికింది. ఈ గ్రేవీలో బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు కూడా వేసి వేయించుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఉడకబెట్టిన ఎగ్స్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం సేపు ఇలా వేపుకోవాలి. మనం గ్రేవీలో వేసి ఉడకబెట్టిన ఎగ్స్ వేపుకున్న తర్వాత అవి కూడా పక్కన పెట్టుకోవాలి కొంచెం ఉడికిన తర్వాత. తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి గ్రేవీలో, కొంచెం లైట్గా ఉడకనివ్వాలి మళ్ళీ.
తర్వాత ఉల్లిపాయలు వేయించినవి ఉన్నాయి కదా రెడ్గా, అవి కూడా వేసుకోవాలి కొన్ని గ్రేవీలో. తర్వాత రైస్ ఉడికింది కదా, హాఫ్ బాయిల్ చేసిన రైస్ ఒక లేయర్ లాగా వేసుకోవాలి ఇందులో. ఆ లేయర్ వేసిన దాని మీదకి వెళ్ళి వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టి పక్కన వేంపుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి కూడా పక్కన పెట్టాం కదా, అది తీసి అందులో పెట్టేసుకోవాలి. తర్వాత వాటి మీదకి వెళ్ళి ఒక లేయర్ రైస్ వేసుకోవాలి మళ్ళీ రెండో లేయర్ అది. మళ్ళీ వాటి మీదకి వెళ్ళి కూడా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి, అది కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నా నేను. ఇంకా చూడండి, ఇంకా దమ్ చేయడానికి నేనైతే మూత పెట్టేసిన. బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ దమ్ చేసేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఒక్కసారి నచ్చితే ఇలా ట్రై చేయండి. Okay, bye bye.